పందిరికి వేలాడుతున్న ఈ కాయలను చూసి పొట్లకాయలు అనుకుంటే పొరపాటే. ఆకారంలో పొట్లకాయల్లా కనిపిస్తున్న ఇవి సొరకాయలు. సాధారణంగా సొరకాయలు అడుగు నుంచి 2 అడుగులు పెరుగుతాయి. మహా అయితే 3 అడుగులకు మించి పెరగవు. కానీ ఈ సొరకాయలు మాత్రం ప్రత్యేకం. కనీసం 5 అడుగులు పెరగడం వాటి జన్యు లక్షణం. కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం పాగోలుకి చెందిన కోగంటి వెంకటేశ్వరరావు పెరటి తోటలో జనుల్ని ఆశ్చర్యపరుస్తున్న ఈ బారు సొరకాయల కథేమిటో తెలుసుకుందాం పదండి.
మాది పాగోలు గ్రామం అండి. మా స్వగ్రామం కూడా పాగోలేను. మేము వ్యవసాయం చేస్తుంటాం ఫస్ట్ నుంచి కూడా. వరి, మినుము, పెసర అన్నీ కూడా మేము బాగా చేస్తుంటాం వ్యవసాయం. సొర విత్తనం స్నేహితుల దగ్గర తెచ్చానండి. మనం ఇక్కడ పోత మట్టి మీద పెట్టానండి. ఇంత మట్టి ఎరువు అది వేయలేదు. పెట్టి ఇప్పుడు ఒక నెల 15 రోజులు అయింది. వేసిన తర్వాత కాయ ఈ రకంగా బారుగా వచ్చిందండి. పందిరి వచ్చేసి 7 అడుగులు హైట్ పెట్టామండి. వెడల్పు 8 మీటర్లండి. బారు ఒక 30 మీటర్లు పెట్టానండి. దాని మీద ఇప్పుడు ఈ సొరకాయ కాస్తుంది బారు విత్తనం. ఇప్పుడు 15 కాయలు కాసిందండి సొరకాయలు. ఇదే హైట్న 5 అడుగులున్నర 6 అడుగులు దాకా వచ్చింది. ఇది మామూలుగా ఇగురికి అది కూడా మంచి రుచిగా ఉందండి. గింజ తక్కువ అండి, బాగానే ఉన్నాయి కాయలు. ఇప్పుడు కూడా ఒక 7-8 కాయలు మళ్ళీ ఈ చెట్టును ఉన్నాయండి. ఇంకా అట్లాగే అక్కడ బెండపాదులు కూడా పెట్టాను. అది కూడా పిండేది లేకుండానే కాంచుతున్నానండి. మొక్క పెట్టినప్పుడు కూడా, గింజ పెట్టినప్పుడు కూడా ఎరువు అది వేయలేదండి. అచ్చం కూడా ఆవు పేడే వేసి ఇంత మట్టికి నత్రజని కానీ డిఏపీ ఏ మందులు వాడలేదు. కాయ కూడా ఇంత బాగున్నా ఇంత నీట్గాను చక్కగా కూర కూడా బాగుంది, చక్కగా రుచిగా ఉంది. ఇప్పుడు 10 కాయలు ఉన్నాయండి. ఇప్పుడు అంతకుముందు 15 కాయలు కాసినాయి. ఈ సొర 2 గింజలు తెచ్చానండి. ఈ పందిరి 2 సెంట్లు పందిరి వేసాను. దీన్ని డెవలప్ చేయడం కోసం దీన్ని ఇత్తనం కట్టి మళ్ళీ ముందు నాటికి 10 సెంట్లు పందిరేసి మేము బాగా డెవలప్ చేయాలని నా మిత్రులందరికీ కూడా గింజ కూడా ఇవ్వాలని, గింజ విత్తనాలకి దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో దీన్ని విత్తనం కూడా కడుతున్నానండి. ఈ సొర విత్తనమే కాదండి, దేశీయ విత్తనాలు ఏ విత్తనం అయినా సరే డెవలప్ చేయాలని నాకు బాగా ఆలోచన. అట్లాగే డెవలప్ చేసి అన్నింటికి 10 మందికి ఉపయోగపడాలన్న ఆలోచన. అందుకని నేను విత్తనం కూడా బెండ విత్తనం కూడా పెట్టానండి. మామూలు విత్తనమేను. దాన్ని కూడా ఏ ఎరువులు లేకుండా పండించాలని ఆలోచన ఉంది. ఆ విధంగానే పండించి మిత్రులందరికీ కూడా ఆ విత్తనాలు కూడా డెవలప్ చేస్తానండి.
మెత్తగా దుక్కు దున్ని జూలై నెలలో మేము ఇది వేసి శుభ్రంగా దుంపకి దుంపకి 8 అంగుళాలు తేడాతో నాటేయండి. అది ఇప్పుడు మళ్ళీ మార్చి 10, 15 తారీఖులో తయారయ్యి వస్తుందండి.